Party కార్యాలయాలు ఇవ్వడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అది అన్ని పార్టీలకి, అధికార పార్టీకి ఒక రూలు, ప్రతిపక్ష పార్టీలకి లేకుంటే ఫ్రెండ్లీ పార్టీలకు ఒక రూల్ అని ఏం లేదు. ఇది ఇప్పుడుది కాదు, గతంలో కూడా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాల్లో ఉన్నింది, అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఉంది. జిల్లా పార్టీ కార్యాలయాలు కట్టుకోవాలి అని అంటే జిల్లాలో ఏదైనా ప్రభుత్వ భూమి మాకు కేటాయించమని ఆ పార్టీ జిల్లా నాయకత్వం వాళ్ళ రాష్ట్ర పార్టీకి రాస్తే, రాష్ట్ర పార్టీ కమిషనర్ ల్యాండ్ రెవెన్యూకి పంపితే కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ జిల్లా కలెక్టర్లను అడుగుతారు. జాయింట్ కలెక్టర్లు ఆ భూమి ఏదైతే వాళ్ళు అడిగారో ఆ భూమిని సర్వే చేసి ఇది ఇవ్వడానికి అర్హత కలిగిందా లేదా, అనేక కేటగిరీస్ ల్యాండ్స్ ఉన్నాయి. ఏ ల్యాండ్ అంటే ఆ ల్యాండ్ ఇవ్వలేము. కాలువ పరంబోకులు ఉన్నాయి పట్టణాల్లో, ఏటి పొరంబోకులు ఉన్నాయి, పెన్నా పొరంబోకు ఉంది మనకే. ఇలాంటి కొన్ని భూముల్ని మనం ఇవ్వడానికి వీలు కాదు. పూర్తిగా రెవెన్యూ ఆధార అధికారంలో ఉండి వాళ్ళ దగ్గర ఉంటే ఆ కేటగిరీ ల్యాండ్ అయితే జిల్లా కార్యాలయానికి ఎంత ఇవ్వాలనేది కూడా ఉంది. ఆ భూమి కానీ సక్రమమైన రీతిలో ఉంటే ఆ భూమిని ఇవ్వడానికి దానికి వాల్యూ కట్టాలి. వాల్యూ కట్టడానికి జిల్లా కలెక్టర్ ఇక్కడ వాల్యూ వేస్తాడు. మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, ప్రభుత్వ వాల్యూ ఎంత ఉంది, రిజిస్టర్డ్ వాల్యూ ఎంత ఉంది, ఇవన్నీ కేటగరైజ్ చేసి ఆయన సీసీఎల్ఏకి పంపితే సీసీఎల్ఏ రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీకి వస్తే అక్కడ నుంచి ఆ వాల్యుయేషన్ ఆధారంగా క్యాబినెట్కి రావాలి, క్యాబినెట్ ఆమోదించాలి. ఆ వాల్యూని ఎక్కించడమా తగ్గించడమా, వీళ్ళేమైనా కింద వాళ్ళు పొరపాట్లు చేశారా, ఏ పార్టీకైనా ఏవన్ అధికార పార్టీకి కూడా అంత పకడ్బందీగా ఆదేశాలు ఉంటే ఆ ఆదేశాలన్నింటినీ బేఖాతరు చేసి ఎక్కడ పడితే అక్కడ మా పార్టీ కార్యాలయాలు మా ఇష్టం, మా సొంతం అనే రకంగా ప్రభుత్వ స్థలాల్లో ఏ రకమైన నియమ నిబంధనలు లేకుండా, బిల్డింగ్ ప్లాన్స్కి అప్రూవల్ లేకుండా, కమి కనీసం మున్సిపల్ కమిషనర్లు, కార్పొరేషన్ కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఆ ప్లాన్ అప్రూవల్ ఇవ్వకుండా ఏ విధంగా అంతంత ప్యాలెస్లు కడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మేనియా ఉంది.
ఎక్కడ తను ఉన్నా గంట సేపు ఉన్నా సరే అక్కడ ఒక ప్యాలెస్ నిర్మాణం చేసుకోవడం అనేది ఆయన ప్రవృత్తి. ఇది బహుశా జనాభాలో ఇవాళ ఆరు కోట్ల చిల్లర మంది మన రాష్ట్రంలో ఉంటే అందరికీ ఉంటుంది అనుకోండి. ఇటువంటి మానసిక ప్రవృత్తి ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంటుంది, ఇంకెవరికి లేదు. ప్యాలెస్లు ఎన్ని కట్టుకుంటారండి? ఒకవేళ సుమారైన ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకున్నాం అంటారు. మాగుంట లేఅవుట్కి పోతే ఇదిగో నా ఇది పెద్ద ఇల్లు అంటాం. ఇంకొక నాలుగేళ్ల తర్వాత దీనికన్నా ఇది ఒక పెద్ద ఇల్లు అయ్యా అంటాం. అట్లాంటిది వదిలేసి అలహంకా దగ్గర ఒక ప్యాలెస్, ఇరవై ఏడు ఎకరాలు, నిన్న మీరే రాశారు మీడియా, ఇరవై ఏడు ఎకరాల్లో ప్యాలెస్, లోటస్ పాండ్లో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, కడపలో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, ప్రభుత్వం రంగంలో కట్టేటువంటి ప్రభుత్వ టూరిజం డిపార్ట్మెంట్లో భవనాలను కూర్చి కూడా సముద్రం ఎదురుకుండా నిద్రలేస్తే నాకు సముద్రం కనబడాలని అక్కడ కూడా ప్యాలెస్. ఆ ప్యాలెస్ దేనికో తెలియదు, ఇప్పటికీ తెలియదు, ఆయన ఎందుకు పెట్టాడో తెలియదు, ఐదు వందల కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టాడో తెలియదు. ఇరవై ఎనిమిది తన సొంత ప్యాలెస్లను నిర్మాణం చేసుకుంటున్నాడు ఈ రాష్ట్రంలో పలు జిల్లాల్లో పలు ప్రాంతాల్లో. అంటే ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారు? నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వే ఇచ్చుకున్నావా పర్మిషన్? నీ ప్యాలెస్లకి నువ్వు ఇచ్చావా పర్మిషన్ చెప్పు. ఎవరు నీ మంత్రులు ఇవ్వలా? అధికారులను పక్కన పెట్టి ఇరవై ఎనిమిది ప్యాలెస్లు నావి, నేను ముఖ్యమంత్రిగా ఒక బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చానని చెప్పు, చెప్పగలవా? ఆ స్థలాలు నీవే అని చెప్పి సర్టిఫికేట్ ఉందా? ఏమీ లేదు. నువ్వు ఇలా డబ్బుందనేటువంటి అహం, ప్రజాధనాన్ని దోచుకున్నామనేటువంటి ఒక అహంకారపూరిత ధోరణితో తను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక ప్యాలెస్ ఉండాలని ఇరవై నాలుగు జిల్లాల్లో ఇరవై ఎనిమిది ప్యాలెస్లు కడతావా? ఇరవై ఎనిమిది ప్యాలెస్లు పార్టీ కార్యాలయాలు అంటారా? ఏమయ్యా మీరు చెప్పండి, నేను మీడియా సోదరులను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీకి ఎన్ని కార్యాలయాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో? ఎన్ని జిల్లాల్లో అసలు జిల్లా కార్యాలయాలు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీకి ఎన్ని జిల్లా కార్యాలయాలు ఉన్నాయి చెప్పండి? నెల్లూరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, జాతీయ పార్టీ, అనేక దశాబ్దాలు కేంద్రంలో రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, సొంత స్థలం అది. గతంలో ఎప్పుడో యాభై అరవై ఏళ్ల క్రితం మున్సిపాలిటీ వాళ్ళకి డబ్బు కట్టి తీసుకున్న స్థలం.
ఆ స్థలం ఇవాళ తెలుగుదేశం పార్టీ సొంత స్థలం, సొంత నిధులతో కట్టుకొని ప్లాన్ అప్రూవల్ చేసుకుని కట్టిన పార్టీ ప్లాన్ అది. ఇవాళ ఎక్కడ పట్టినా ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనల మేరకు చేసామే తప్ప ప్యాలెస్లు ఇప్పుడు మాకంతా ప్యాలెస్లో ఉండే అవసరం లేదు, మాకు అవకాశం కూడా లేదు, మేము ఆలోచన కూడా చేయలేము. చంద్రబాబు నాయుడు గారు వస్తే పార్టీ ఆఫీసులో చాలా కాలం ఆయన రాత్రిళ్ళు అక్కడే పడుకునేవారు. తర్వాత తర్వాత ఎక్కడైనా బాడుక్కి కళ్యాణ మండపాలు తీసుకొని భద్రత కోసం ఒక దగ్గర ఆ సెక్యూరిటీ కోసం ఏర్పాటు చేశాం, అంతే తప్ప ప్యాలెస్లో ఉండే ఆలోచన ఆయనకి లేదు. ఇవాళకి కృష్ణా గట్టు మీద ఉన్నటువంటి చిన్న ఇంట్లో ఉంటున్నాడు. అది కూడా మీరు తప్పు పెట్టారు. అధికారంలో ఉన్న రోజులు వేధించుకు తిన్నారు. ఇవాళ ఇరవై ఎనిమిది ప్యాలెస్లు కడుతున్నావా నువ్వు ఈ రాష్ట్రంలో? ఎవరికి? నీకేనా? నీ వారసులు ఎవరైనా? ఉండేది ఇద్దరు బిడ్డలు నాకు తెలిసి. పాపం వాళ్ళిద్దరూ లండన్లో ఉన్నారు, ఇక్కడ లేరు. వారికి ఏమైనా భవిష్యత్తులో బిడ్డలు పుడితే వాళ్ళకు కూడా తలా ఒక ప్యాలెస్ రాయడానికా? ఎందుకే ఇది? ఎందుకు ఈ ప్యాలెస్లు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.